కృష్ణా జిల్లా జడ్పీ చైర్మన్ ఉప్పాలపాటి హారిక మీద ఎంత విచ్చలవిడిగా దాడి జరిగిందో, ఎంత విచక్షణ రహితంగా దాడి జరిగిందో, విచక్షణ మరిసి దాడి జరిగిందో మనం చూసాం. ఆమె అసలు మీడియా ముందుకు వచ్చి గుక్కపెట్టి ఏడ్చే పరిస్థితి. ఒక జడ్పీ చైర్మన్ మహిళ, అసలు ఆమె మీద దాడి చేయాల్సిన అవసరం ఏంటి అనేది ఎవరికీ తెలియదు, కానీ చేయాలి. అదొక శాడిస్టిక్ సైకో ఆనందం, అదొక శాడిస్టిక్ సైకో ఆనందం. మనం ఏం చేసినా పోలీసులు మనకు మద్దతుగా ఉన్నారు, పాలకులు మద్దతుగా ఉన్నారు అని చెప్పి ఏదో ఆనందాన్ని పొందే క్రమంలో ఇటువంటి వాళ్ళు దాడులు చేస్తూ ఉన్నారు. జరగబోయే రోజుల్లో పరిస్థితులు వీళ్ళు కూడా ఒకసారి ఖచ్చితంగా ఊహించుకోవాల్సి ఉంటుందేమో. ఎందుకంటే రేపు అధికారం మారితే అధికారంలోకి వచ్చే వాళ్ళు ఇలాగే చేస్తే, నేను చాలాసార్లు చెప్పాను, ఈరోజు సంతోషపడే వాళ్ళు రేపు బాధితులు. ఎవరైనా ఎప్పటికైనా తప్పదు కదా, ప్రజాస్వామ్యం కదా ఇది. అంత దారుణం అండి. ఈ క్రమంలో ఆమె మీద జరిగినటువంటి దాడి, వైకాపా శ్రేణులు అక్కడికి చేరుకునే ప్రయత్నాలు చేస్తూ ఉంటే పోలీసులకు ఎక్కడికెక్కడ వాళ్ళని హౌస్ అరెస్ట్ చేశారు. అండ్ జిల్లా అధ్యక్షుడు కూడా అయినటువంటి కృష్ణా జిల్లా అధ్యక్షుడు అయినటువంటి పేర్ని నాని గారిని కూడా పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. మరి వాళ్ళ పార్టీ నాయకురాలు జడ్పీ చైర్మన్ గారి మీదే, ఒక మహిళ మీద, ఒక బీసీ మహిళ మీదనే దాడి జరిగినప్పుడు ఆ దాడి గురించి ఇది అన్యాయం, దుర్మార్గం, సో జిల్లా అధ్యక్షుడు నన్ను పోనీయట్లేదు అక్కడికి, రాష్ట్రంలో నాయకులందరూ దీని మీద మాట్లాడండి, దీన్ని ఖండించండి అని చెప్పి ఒక పార్టీ అధ్యక్షుడిగా ఆయన వాళ్ళ పార్టీ శ్రేణులకు, వాళ్ళ పార్టీ అధినాయకత్వానికి అయితే చెప్తారు, ఎవరైనా అదే పని చేస్తారు. అండ్ ఇప్పుడు దాడి జరిగింది గుడివాడ ఎమ్మెల్యే ప్రోద్బలంతో జరిగింది, గుడివాడ ఎమ్మెల్యే వెనక ప్రభుత్వ పెద్దలు ఉన్నారు, ప్రతి దగ్గర వాళ్ళే రెడ్ బుక్ అని చెప్పి వాళ్ళే పట్టుకొని తిరుగుతూ ఉన్నారు, రెడ్ బుక్ అని వాళ్ళే పట్టుకొని తిరుగుతూ ఉన్నారు అని చెప్పి వైసీపీ విమర్శలు చేస్తూ ఉంది కదా. పేర్ని నాని గారైనా అదే మాట అంటారు కదా, వాళ్ళు దాడి జరిగిందంటే కార్యకర్తలు ఊరికే చేయరు కదా, దాడి వెనక గుడివాడ ఎమ్మెల్యే గారు, వాళ్ళ వెనక వాళ్ళ పార్టీ అధినాయకత్వం ఉంది అని చెప్పి డెఫినెట్లీ ఏ వైసీపీ నాయకులు అని చెబుతారు. అండ్ పేర్ని నాని గారు కూడా అదే చెప్పారు. ఈ క్రమంలో ఆయన ఒక ఫోన్ మాట్లాడుతూ ఉన్నారు, ఇదే విషయాలు చెబుతూ ఫోన్ మాట్లాడుతూ ఉంటే మరి ఆయన ఎదురుగ్గా ఉన్న వాళ్ళే అది నీట్గా ఏదో 4Kలో రికార్డ్ చేసి సోషల్ మీడియాలో వదిలారు. అయిపోయి కొన్ని ఫ్రంట్ లైన్ ఇంకా తెలుగుదేశం పార్టీ పత్రికలు వాళ్ళ సోషల్ మీడియాలో సంచలనం, పేర్ని నాని వాయిస్ లీక్, పేర్ని నాని రెచ్చగొడుతున్నారు, ఏదో రకరకాలుగా. ఏముంది అందులో సంచలనం? అందులో సంచలనం ఏముంది? ఆయన ఫోన్ మాట్లాడితే ఏమంటున్నారు? ఒక బీసీ మహిళ మీద, గౌడ మహిళ మీద దాడి జరిగింది, రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరూ స్పందించాలి, దీని మీద అందరినీ మాట్లాడమని చెప్పండి, స్పందించమని చెప్పండి. దీని వెనక డెఫినెట్లీ వాళ్ళ ఎమ్మెల్యే, వాళ్ళ పార్టీ అధినాయకత్వం ఉంది, లేకుండా అంత జడ్పీ చైర్మన్ మీద దాడి జరుగుతుంది అని చెప్పి మాట్లాడుతున్నారు అంతే. సరే, ఆ వీడియో రికార్డ్ చేసి వదిలిన వాళ్ళు ఏం ఆశించి వదిలినారో మనకు తెలియదు, కానీ అందులో ఏముందని చెప్పి పేర్ని నాని లీకు, పేర్ని నాని లీకు సంచలనం. మీరు ఒకసారి వినండి, ఏముంది అందులో అంత లీకు సంచలనం అవ్వడానికి?
100%.
ఇప్పుడు గుడివాడలో జడ్పీ చైర్పర్సన్ దాని ఏదో స్టేట్ వైడ్ ఇష్యూ కింద బీసీ లేడీ మీద అటాక్ చేశారు తెలుగుదేశం ఎమ్మెల్యే గోండాలో ఎమ్మెల్యే డైరెక్షన్, పైనుంచి లోకేష్ డైరెక్షన్. కొంచెం గట్టిగా స్టేట్ వైడ్గా అందరితో మాట్లాడించి కొంచెం ఏమైనా చేస్తే బాగుంటుంది. బీసీ లేడీ గౌడ క్యాస్ట్, కొద్దిగా దాన్ని అందరితో లౌడ్గా కొంచెం టేకప్ చేస్తే బాగుంటుంది. ఇది లీడర్ చెప్తే కానీ మనోళ్ళు గట్టిగా రాలేదు.
అంతే, అంత సంచలనం ఏముంది? ఒక బీసీ లేడీ మీద దాడి జరిగింది, రెడ్ బుక్ అని చెప్పి లోకేష్ అంటూ ఉన్నారు. ఆ తర్వాత లోకల్ ఎమ్మెల్యే నుంచి వాళ్ళ అనుచరులు దాడి చేశారు. ఒక బీసీ మహిళ జడ్పీ చైర్మన్ మీద దాడి చేయడం స్టేట్ వైడ్ ఇష్యూ కదా ఇది. అందుకని చెప్పి స్టేట్ వైడ్ లీడర్స్ కూడా మాట్లాడితే బాగుంటుంది, ఒకసారి నాయకుడికి చెప్పండి అని చెబుతున్నారు. ఏమున్నాయి అందులో? ఆ రికార్డ్ చేసినోడు ఏదో గొప్పతనం అని చెప్పి రికార్డ్ చేసి ఆయన ఎదుర్కొన్నోడే రికార్డ్ చేసినట్టు రికార్డ్ చేసి వదిలితే ఏముంది అందులో? ఏం సంచలనం? ఏం లీక్ అయింది? ఏమున్నాయి అందులో? ఏం చెప్పాను కదా, ఒకరికొక తుత్తి, ఆ తుత్తిని ఏదో రకంగా తీర్చుకోవాలి. అధికారము పోలీసులు తోడయ్యారు, తీర్చుకోండి ఏదో ఒక విధంగా. ఎవరేం చేసేది ఉంది?